హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis Chicks and Roosters తిరిగి స్వాగతం. నా పేరు Narasimha babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా ENIKAPADU గ్రామం నుంచి Venkateswara గారు పంపించారండి. ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా ENIKAPADU గ్రామం నుంచి Venkateswara గారు మనకి ఈ వీడియో పంపించున్నారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక పుంజుని అయితే అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజు యొక్క రంగు వచ్చేసరికి ఎర్ర నెమలి అని చెప్తున్నారండి. పుంజు యొక్క రంగు మీరు వీడియోలో చూసేటువంటి పుంజు వచ్చేసి ఎర్ర నెమలిగా చెప్తున్నారు. ఇదైతే మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యమైన పుంజు అని చెప్తున్నారండి. ఇక ఈ ఎర్రనెమలి పుంజు యొక్క వివరాల్లోకి వెళ్తే కనుక ఎత్తు విషయం తీసుకుంటే 23 దాకా ఉంటుందని చెప్తున్నారండి. హైట్ వచ్చి 23 అని చెప్తున్నారు. ఇక బరువు వచ్చేసరికి 3 నుంచి 3.5 కేజీ లోపు ఉంటుందని చెప్తున్నారండి. 3 to 3.5 బిలోగా దీని యొక్క వెయిట్ చెప్తున్నారు. బరువు వచ్చి 3 నుంచి 3.5 కేజీ లోపు ఉంటుందని చెప్తున్నారు. ఇక వయసు విషయం తీసుకుంటే కనుక ఈ పుంజు యొక్క వయసు 14 నెలల వయసులో పుంజు అండి. ఇది 14 మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారండి. ఇక ఎర్రనెమిలి పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక 5,500 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. 5,500 రూపీస్ అండి. 5,500 రూపాయలు. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే కూడా చేస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉంటుంది. మెయిన్ మెయిన్ సిటీస్కి ఏపీ, తెలంగాణ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. కానీ బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉండాలండి, అప్పుడే ట్రాన్స్పోర్ట్ చేయాలని చెప్తున్నారు. ఇకపోతే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనంగా ఉంటాయండి. ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరన్నా ENIKAPADU గ్రామం చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, KRISHNA జిల్లా వాళ్ళు కానివ్వండి, విజయవాడ కూడా సమీపాన ఉంటుంది కాబట్టి విజయవాడ చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, నచ్చితే దూరం ఉన్నా సరే క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. అంటే మనం పెట్టే ధరకు క్వాలిటీ ఉందా లేదా చెక్ చేసి తీసుకుంటే మనకు కొంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది. తక్కువ ధర ఎక్కువ ధర కాదండి, మనం లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే మనకు కొంత ఇబ్బంది లేకుండా ఉంటుంది. అంతేకాకుండా మనకు పుంజు నచ్చితే కనుక ధర మాడుకుని మనతో పాటు సేఫ్టీకి ఇంటికి తెచ్చుకోవచ్చండి. ఒకవేళ పుంజు కొనుక్కుంటే కనుక మనతో పాటు సేఫ్టీగా ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది లేకుండా తెచ్చుకోవచ్చు. కాబట్టి మీరు వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసి తీసుకొని ప్రయత్నించండి. నేనైతే Venkateswara గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో వారి యొక్క నెంబర్ని, అడ్రస్ డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తున్న అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాడుకుని ఆ పుంజుని తీసుకోండి ఫ్రెండ్స్. ఒకవేళ కుదరని పక్షంలో, అంటే వెళ్ళడం కుదరని పక్షంలో మీరు వీడియో కాల్ చేస్తే కనుక ఆయన మీకు లైవ్లో చూపిస్తారండి. మీరు చూసి ధర మాడుకొని ఆ పుంజుని అయితే మీరు ట్రాన్స్పోర్ట్ చేయించుకోవచ్చు అండి, కొనుక్కొని ట్రాన్స్పోర్ట్ చేయించుకోవచ్చు ఫ్రెండ్స్. అలాగే మీ కోళ్ళు ఏదైనా అమ్మాలి అనుకుంటే కనుక మీ యొక్క కోళ్ళ వీడియోస్ని మంచి మంచి వీడియోస్ తీయండి, ఫొటోస్ తీయండి. వాటి యొక్క పూర్తి వివరాలు కూడా నాకు వాట్సాప్ చేస్తే కనుక, టైటిల్లో ఉన్న నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే కనుక నేను 1-2 రోజుల్లో ఆ వీడియోస్ని అప్లోడ్ చేస్తానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోదు కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో ముందుకు వస్తాను. Bye friends.